అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖు ఆయన చెప్పినటువంటి మాట ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు గుర్తుండే ఉంటుంది. నేను జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి ఈ రోజుటి వరకు మీకోసం కొట్లాడుతూనే ఉన్నా, మీకోసం మాట్లాడుతూనే ఉన్నా, మీకోసం పోరాటం చేస్తూనే ఉన్నా. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? జనవరి ఇరవై ఆరో తారీఖు ఈరోజు ఆదివారం రాత్రి పన్నెండు గంటల తర్వాత మీ ఫోన్లకు మెసేజ్లు వస్తాయి, టకీ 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 అని చెప్పి మెసేజ్లు వస్తాయి, మీకు పైసలు పడతాయి అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. అయ్యా తెలంగాణకు ముఖ్యమంత్రి కాబట్టి అరే గంత పెద్ద మనిషి చెప్పినప్పుడు పడదా అనుకొని చాలామంది ఫోన్లు పట్టుకొని కూర్చొని ఉన్నారు. సీన్ కట్ చేస్తే కేవలం ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు మాత్రమే వచ్చింది. అది కూడా గ్రామాలన్నీ రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం, ఆయన కొడంగల్ నియోజకవర్గంలో ఆయన రైతు భరోసా వేసుకున్నాడు తప్ప వేరే వాళ్ళకు రైతు భరోసా ఇచ్చే పరిస్థితి లేదు. మళ్ళా ఎకరానికి రెండు ఎకరాలు మూడు ఎకరాలు మాత్రమే రైతు భరోసా ఇచ్చిండు. నాలుగు ఎకరానికి దాదాపు ట్వంటీ పర్సెంట్ ఇచ్చిండట. నేను అనుకున్నా కదా నాలుగు ఎకరాలు అందరికి వచ్చినాయేమో అని అనుకున్నా, కానీ నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కేవలం ట్వంటీ పర్సెంట్ వాళ్ళకే వచ్చినాయి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ.
మమ్మల్ని కూడా మీరు
నేను గతంలో అనుకున్నా నాలుగు ఎకరాలు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నారు, అరే దాదాపు తొమ్మిది లక్షల మందికి వచ్చిందేమో, ఒక ఇరవై ఐదు వేల మందికి రాలేదేమో అనుకున్నాం. కానీ నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు ట్వంటీ పర్సెంట్ ఇచ్చి ఎయిటీ పర్సెంట్ ఇంక ఇయ్యలే. వీళ్ళు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏం చేసి తెలుసా? అరవై తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల నూట యాభై ఆరు మందికి ఇచ్చినామని చెప్పారు. అది కూడా ఫేక్ ఫేక్ అది. అరవై తొమ్మిది లక్షల మందికి రైతు భరోసా రాలేదు. అబద్ధం ఎట్లా చెప్తారు? నిజంగానే అరవై తొమ్మిది లక్షల మందికి రైతు భరోసా ఇస్తే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులే ఎనభై లక్షల మంది. ఇది రైతు భరోసా రావాల్సినటువంటి లబ్ధిదారులు. అంటే మీరు కేవలం పది లక్షల మందికే ఇయ్యలేదా? అంటే డెబ్బై లక్షల మందికి రైతు భరోసా ఇచ్చేసిర్రా? ఇది కూడా అబద్ధం కాదా? ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు ముప్పై శాతం మంది రైతులకు ఇంకా ఇయ్యలేదు, ఇది నిజం కాదా? రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు శాతం మంది రైతులకు రైతు భరోసా రాలేదు, ఇది నిజం కాదా? మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఇరవై ఐదు శాతం నుండి ముప్పై శాతం మంది రైతులకు రైతు భరోసా రాలేదు, ఇది నిజం కాదా? మరి దీనికి సమాధానం చెప్పరు ఎందుకు? ఇది అబద్ధం అని ఎట్లా చెప్తారు? ఎట్లా కొట్టివారేస్తారు? ఇది పద్ధతి కాదు కదా. కాబట్టి నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మాట మాట్లాడినారు. ఆయన చెప్పినటువంటి మాట విన్న తర్వాత ఆశ్చర్యం వేసింది. అంటే వీళ్ళు వీళ్ళ మాటకు ఒక వీళ్ళ క్లారిటీ లేదన్నట్టు, పూటకొక మాట, మాటకొక ముచ్చట అంతే. రేవంత్ రెడ్డి మాట చెప్తాడు, తుమ్మల సార్ ఒక మాట చెప్తాడు, పొంగులేటో మాట చెప్తాడు, మంత్రులకు మాట చెప్తారు, ఎమ్మెల్యేలకు మాట చెప్తారు, ఎంపీలకు ఒక మాట, ఎమ్మెల్సీలకు ఒక మాట, కాంగ్రెస్ పార్టీ పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ ఒక మాట, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒక మాట, ఢిల్లీ హైకమాండ్ ఒక మాట. వీళ్ళ మాటలకు వీళ్ళకే పొంతన ఉండదు, క్లారిటీ ఉండదు. వీళ్ళు ఏం మాట్లాడతారో వీళ్ళకే అర్థం కానటువంటి పరిస్థితి. నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి ఈ వీడియో వినాల్సినటువంటి అవసరం ఉన్నది, వినండి. ఏం చెప్తున్నారు?
మమ్మల్ని కూడా మీరు మన్నించాలి. మార్చి ముప్పై ఒకటికి రైతు భరోసా వేద్దాం అనుకున్నాం, మేము అనుకున్నది ఆలస్యమైంది. తప్పకుండా అతి త్వరలోనే మిగతా రైతు భరోసా కూడా మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
విన్నారా? అతి త్వరలో మార్చి ముప్పై ఒకటో తారీఖు వేద్దాం అనుకున్నాం, మమ్మల్ని క్షమించాలి, ఇప్పుడు వేయలేకపోయినాం, అతి త్వరలో వేస్తాం. అతి త్వరలో అంటే ఎప్పుడు? అతి త్వరలో అంటే మళ్ళొచ్చే మార్చి ముప్పై ఒకటిగా, అతి త్వరలో అంటే రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి ముప్పై ఒకటిగా, అతి త్వరలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ఖతమైపోయినాక మార్చి ముప్పై ఒకటిగా. ఎప్పుడు ఎప్పుడు వేస్తారు? అసలు రైతు భరోసా వేసేటటువంటి ఒపీనియన్ మీకుందా? మీరు ఏం చెప్పిర్రు? మార్చు ఇరవై తొమ్మిదో తారీఖు మీరు చెప్పినటువంటి మాట ప్రెస్ మీట్లో ఏమని మాట్లాడిర్రు? మేము తొంభై శాతం మంది రైతులకు రైతు భరోసా వేయడానికి రెడీగా ఉన్నాం, ఒక అడపాదడప ఒక పది శాతం మంది రైతులు వాళ్ళకు కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అవోటి ఇవోటి ఉండొచ్చు, వేయలేకపోతామేమో కానీ అందరికి ఇచ్చేస్తామని చెప్పి మీరు చెప్పినటువంటి మాటే కదా, మీరు అన్నటువంటి మాటే కదా. మీరు అన్నటువంటి మాట పైన చాలా మంది రైతులు కట్టుబడి ఉన్నారు. అరే ఇస్తారేమో మార్చి ముప్పై ఒకటి తారీఖు అని చెప్పిర్రు, వస్తాయేమో అని చెప్పి అనుకున్నారు. తర్వాత నాతో చాలా మంది చెప్పారు ఏప్రిల్ పదో తారీఖు వరకు ఓపిక పడితే వస్తాయని. నేను ఏప్రిల్ పదో తారీఖు కూడా రాకపోతే ఏప్రిల్ పన్నెండో తారీఖు ధర్నా కూర్చున్నా నా ఆఫీస్లో, ఎందుకు ఏరు అని చెప్పి చాలా మంది రెస్పాన్స్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు ఫోన్ చేసిరు, రికార్డు పెట్టకు, యూట్యూబ్లో పెట్టకు అని చెప్పి బతలాడిరు కూడా. ఏ వద్దు తిరుపతి, మేము చెప్పేది నువ్వు ఆ దీక్ష ఏదో విరమించుకో, ఎందుకు అనవసరంగా మేము చేస్తాం, కొద్దిగా ఓపిక పట్టు, పైసలు లేవు. పైసలు ఎందుకు లేవు? రాష్ట్ర ప్రభుత్వం నడిపేటటువంటి తెలివి మీకు లేదా? ఎన్ని రోజులు అప్పులు పెడతారు? ఇంకా కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి కూడా అప్పులు పెట్టిండు, మీరు కూడా అప్పులు పెడుతున్నారు కదా. కేసీఆర్ ఇంకా కొత్త కొత్త రాష్ట్రం, కొత్త కొత్త రాష్ట్రానికి కేసీఆర్ కొత్త ముఖ్యమంత్రి, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు తీర్చిదిద్దిండు, ముప్పై మూడు జిల్లాలు చేసిండు, కొత్త మండలాలు చేసిండు, కొత్త గ్రామ పంచాయతీలు చేసిండు, రోడ్లు వేయించిండు, స్కూళ్ళు కట్టించిండు, కాలేజీలు కట్టించిండు, కలెక్టర్ ఆఫీసులు కట్టించిండు, పోలీస్ స్టేషన్లు కట్టించిండు, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిండు కేసీఆర్. అంటే అన్నీ చేసిండు, భూకంపం బద్దలు కొట్టిన అంటలేడు. దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అభివృద్ధి చేసిండు, థర్టీ పర్సెంట్ స్కాములు చేసిండు. ఆ అభివృద్ధిలో కూడా టెన్ పర్సెంట్ స్కామ్ జరిగింది. కానీ కేసీఆర్ అంత అద్భుతమైనటువంటి పరిపాలన అయితే ఇప్పుడు కనబడతలేదు. ఇప్పుడు కొంత దారుణమైనటువంటి పరిపాలన ఉన్నది. కేసీఆర్ అప్పో సప్పో చేసి రైతు భరోసా రైతుల అకౌంట్లు ఇచ్చేటోడు, రైతు బంధు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున. కానీ ఇప్పుడు ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. రైతులు అన్నీ యాక్సెప్ట్ చేసిరు. గతంలో కేసీఆర్ మాకు రైతు రైతు బంధు కింద పదివేల రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పదిహేను వేలు అంటున్నారు. అరే పదిహేను వేలు అంటే మంచిదే కదా, మాకు కొంచెం భరోసా ఇచ్చినట్టు అవుతుంది ప్రభుత్వం అని చెప్పి చాలామంది రైతులు అనుకున్నారు. కాంగ్రెస్కి రైతులు ఓట్లు వేయడానికి రెండు కారణాలు. ఒకటేమో కేసీఆర్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కాంగ్రెస్కి పడ్డాయి ఓట్లు. రెండోదేమో కేసీఆర్ పదివేలే ఇచ్చిండు, వీళ్ళు పదిహేను వేలు అంటున్నారు, ఒక ఐదు వేలు ఎక్కువ వస్తాయి కదా అనేటటువంటి ఆలోచనతో కూడా చాలామంది రైతులు, అరే అన్నదాతలు కష్టపడి పంట పండిస్తారు, ఒక ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా వస్తే వాళ్ళు ఎరువులు తెచ్చుకుంటారు, పంట ఇంకా పంట అద్భుతంగా వస్తుంది, ఏమైనా మందు తెచ్చుకుంటారు, కొట్టడానికి సీడ్స్ అవోటి ఇవోటి తెచ్చుకుంటారు, ఫెర్టిలైజర్స్ తెచ్చుకుంటారు. కాబట్టి వాళ్ళు కొంత ఆలోచనతోటి కాంగ్రెస్ కోటేసారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏం చెప్పారు? మాది రైతు ప్రభుత్వం, మాది రైతుల కోసమే పోరాటం, రైతుల కోసమే పనిచేస్తాం, భూకంపం బద్దలు కొడతాం, అద్భుతాలు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మీ పర్ఫార్మెన్స్ ఏంది? మీరు చేస్తున్నటువంటి వ్యవహారం ఏంది? తుమ్మల గారు ఓపెన్గా చెప్తున్నారు, ఓపెన్గా మాట్లాడుతుండు. త్వరలో, త్వరలో అంటే ఎప్పుడు? ఎప్పుడు త్వరలో? త్వరలో అంటే ఇంకెప్పుడు ఇస్తారు? రైతులు మీ పైన తిరుగుబాటు చేసినాక ఇస్తారా? ఆల్రెడీ రైతన్నలు రెడీ అయిపోయారు. నేను చెప్తున్నా కదా, ఒక పది పదిహేను రోజులలో అద్భుతమైనటువంటి డిసిషన్ తీసుకోబోతున్నా. నేను ఇక్కడ ఉన్నటువంటి ధర్నా చౌక్లో ఒక్కొన్నే ఆమరణ నిరాహార దీక్ష చేస్తా, ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని చెప్తున్నా. ఒక్కొన్నే ధర్నా చౌక్లో ఈ పని చేస్తా. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఆల్రెడీ నేను నిరసన వ్యక్తం చేస్తాను ఆఫీస్లో, చాలామంది ఫోన్లు చేసినారు. ఈసారి ధర్నా చౌక్లో వంద శాతం కూర్చుంటా, ధర్నా చౌక్లోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తా. నేను ఒక్కొన్ని ధర్నా చేస్తే చాలామంది నవ్వుకున్నారు. నేను వేల మందితోటి ధర్నా చేయడానికి రెడీగా ఉన్నా. నా రైతన్నలు వాళ్ళ కోసం వాళ్ళు వచ్చి ధర్నా చౌక్లో కూర్చొని కూడా రెడీగా ఉంటారు. త్వరలో డిసిషన్ తీసుకోబోతున్నా. రైతు భరోసా ఇంకా డిలే చేస్తే, ఇంకా రైతు భరోసా ఇవ్వకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది, ఎఫెక్ట్ అవుతుంది. ఇదొక వీడియో అయితే ఇంకో వీడియో కూడా నేను మీకు చూపిస్తా. రుణమాఫీకి సంబంధించిన వ్యవహారంలో రూపాయలు రెండు లక్షల లోపు రుణాలు ఉన్న రైతులకు కూడా రుణమాఫీ కాలేదని, వెంటనే రుణమాఫీ చేయాలని మంత్రులకు విజ్ఞప్తి చేసిన వికారాబాద్ రూరల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి రుణమాఫీ కాలేదని చెప్పడంతో చప్పట్లు కొట్టిన రైతన్నులట. ఎంత దారుణమైన ఘటన ఈ తెలంగాణ రాష్ట్రంలో చూడుర్రి. ఒకసారి ఇది వినేటటువంటి ప్రయత్నం చేయండి.
మరి చాలా మంది రైతులు రెండు లక్షల లోపల ఉండి కూడా కొంచెం రుణమాఫీ కాలేదు. వాళ్ళందరూ కూడా లిస్టు మరి అందరూ కూడా లిస్టు మీకు ప్రభుత్వానికి పంపించాం. మేము కూడా ఇప్పుడు మీకు లిస్ట్ ఇస్తున్నాం. వీలైతే మరి వాళ్ళందరూ కూడా రెండు లక్షల లోపల ఉన్న రైతులందరూ కూడా రుణమాఫీ చేయించే బాధ్యత మీరు తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ మరి.
విన్నారా? రెండు లక్షల రుణమాఫీ కాలేదని చెప్పి మంత్రుల ముందు ఓపెన్ మాట్లాడిండు. వికారాబాద్కి సంబంధించినటువంటి సారీ నిజామాబాద్కి సంబంధించినటువంటి రూరల్ ఎమ్మెల్యే ఆయన చాలా ఓపెన్గా చెప్పిండు, మాకు రాలేదు రుణమాఫీ కాలేదు, మా రైతన్నలకు ఇబ్బంది పడుతుందని చెప్పి ఓపెన్గా ఆయన మాట్లాడినటువంటి మాట మంత్రుల ముందు. పొంగులేటి ఉన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, కోమటిరెడ్డి ఉన్నాడు, వాళ్ళందరి ముందు ఆయన చెప్పినటువంటి మాట కదా. మరి ఇక మంత్రులకు కూడా కనికరం వస్తలేదా రైతుల పైన? మంత్రులేమో హెలికాప్టర్లలో తిరగడానికి పైసలు ఉన్నాయి, రేవంత్ రెడ్డి జపాన్ పర్యటనకు పైసలు ఉన్నాయి, ఢిల్లీకి పోనీకి పైసలు ఉంటాయి, ఈ ఫ్లెక్సీలు బ్యానర్లు వేపించడానికి వందల కోట్లు ఖర్చు పెట్టడానికి పైసలు ఉంటాయి, దుబారా ఖర్చుకు పైసలు ఉంటాయి, మా రైతులకు రైతు భరోసా నీకు పైసలు ఇవ్వా? ఈ విధమైనటువంటి వ్యవహారం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఓపెన్గా ఒప్పుకుంటున్నారు, ఎస్ అని చెప్పి, ఇయ్యలేదు అని చెప్పి ఒప్పుకుంటున్నారు. ఇంకా దబాయిస్తా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి ఫస్ట్ రైతులకు మీరు రైతు భరోసా రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. చేయకపోతే మీ కర్మ, ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. మీరు రాసి పెట్టుకోండి. మీరు ఏదో అనుకుంటా ఉన్నారు, మేము ఎట్లా చేస్తే అట్లా నడుస్తుంది, మేము ఏమనుకుంటే అది నడుస్తుంది అనుకుంటారు, కానీ చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఎఫెక్ట్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుంది.